ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ kalabhairavaSwamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. నాకు ఒక సోదరి కామెంట్ చేశారు. ఆ కామెంట్ ఏమంటే, నేను రోజు తీక్షణద్రష్ట కాలభైరవాష్టకం జపం చేస్తూ ఉన్నాను గత 15 సంవత్సరాల నుండి. ఈ 15 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క అష్టకం రోజు ఒకసారి పారాయణం చేస్తూ ఉన్నాను. ఇది చదివిన రోజున నాకు నేను అనుకున్నటువంటి ప్రతి వ్యవహారంలో విజయాన్ని పొందాను. నాకు చాలా బాగుంది. నా జీవితంలో అసాధ్యం అనుకున్నటువంటి ఎన్నో కేవలం తీక్షణద్రష్ట కాలభైరవాష్టకం చదివి సాధించుకున్నాను. కానీ ఈ మధ్య నేను ఒక కార్యక్రమానికి వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద ఆయన ఉపదేశం లేకుండా తీక్షణద్రష్ట కాలభైరవాష్టకం బీజాక్షరాలు ఉంటాయి కదా, మీరు చదవకూడదు అన్నారు. అది చదివితే హెల్త్ పాడైపోతుంది, ఆరోగ్య ఇబ్బందులు వస్తాయి, అందుగురించి మీరు చేయవద్దు, ఆపేయమని చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఒక వారం రోజుల నుంచి నేను సతమతమవుతూ ఉన్నాను, అది చదవకుండా ఉన్నాను. కారు ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. చదవాలా మానేయాలా? కొంచెం నాకు సలహా ఇవ్వండి గురువుగారు. నా జీవితానికి ఉపయోగపడేటటువంటి మంచి ఉపదేశాన్ని ఇవ్వండి. ఉపదేశం లేకుండా చదవకూడదు అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం అని ఆ యొక్క సోదరి నాకు మెసేజ్ చేశారు. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమంటే, మనకు తీక్షణద్రష్ట కాలభైరవాష్టకం, కాలభైరవాష్టకం, చండీ కవచం, చండీ స్తోత్రం, చండీ పారాయణం, దశమహావిద్య సంబంధమైనటువంటి స్తోత్రాలు, అష్టకాలు, దుర్గాష్టకం, భవానీ అష్టకం, ఇటువంటివి రుద్రాష్టకం, ఇలా ఎన్నో మహోన్నతమైనటువంటి విశిష్టమైన శక్తి కలిగినటువంటి అష్టకాలు మనకు పూర్వం నుండి గురు పరంపర ద్వారా మనకు ఋషుల నుండి మన భారతీయ సనాతన ధర్మంలో మనకు ఒక ఆధ్యాత్మిక సంపదలాగా మనకు లభించింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క అష్టకం చదువుతున్నప్పుడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పారాయణం చేస్తున్నప్పుడు మహదానందాన్ని కలుగుపరుస్తూ ఉంటుంది, పరమానందాన్ని పొందుతూ ఉంటారు, ఎంతో తృప్తిని పొందుతూ ఉంటారు. ఈ అష్టకమే నా జీవితాన్ని నా లక్ష్యం వైపు నడిపిస్తుంది అని భావన చేస్తూ దానికే అంకితమైపోతూ ఉంటారు. యథార్థానికి ఈ ప్రపంచంలో మనం చదివేటటువంటి అష్టకాలు, పారాయణాలు, మంత్రాలు ఇవన్నీ కూడా మనవి కావు. మన పూర్వీకులు, మన గురు పరంపరలో ఉన్నటువంటి ఋషులు, మహర్షులు వారి జీవిత పర్యంతం కూడా తపస్సు ఆచరించి భగవత్ సాక్షాత్కారాన్ని పొంది ఎన్నో వరాలను పొంది వారి జీవిత పర్యంతం శక్తిని సముపార్జించి మన కోసం ఈ యొక్క మహోన్నతమైనటువంటి అష్టకాలను, శ్లోకాలను, పారాయణాలను, మంత్రాలను మనకు లిఖించి అందించారు. దురదృష్టవశాత్తు ఇందులో సగానికి పైగా సంపదని విదేశాల నుంచి వచ్చినటువంటి కొంతమంది మూర్ఖులు నాశనం చేశారు.
మనం చాలా ఆధ్యాత్మిక సంపదను కోల్పోయాం. ఉన్నటువంటి కొద్దిగా ఆధ్యాత్మిక సంపదని మనము గురు పరంపర ద్వారా, మహానుభావుల ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం, సాధన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మనకు మిగిలినటువంటి కొద్దిగా ఆధ్యాత్మిక సంపద అంతా కూడా దీనిని మనం చదవడం ద్వారా మన జీవితంలో ఎన్నో గొప్ప ఫలితాలను పొందుతూ వచ్చారు మన పూర్వీకులు. మనం కూడా పొందుతూ వస్తున్నాం. మనకు కావాల్సినంత శక్తిని పొందుతూ ఉన్నాం. అది మానసికంగా, శారీరకంగా. ఇలా మనకు మన మహర్షుల ద్వారా ఈ యొక్క ఆధ్యాత్మిక సంపద మనకు దొరికింది. ఈ యొక్క సంపదతో మనము మన జన్మను పావనం చేసుకోవాలి. మన లోపల దాగి ఉన్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య, అసూయ గుణాలను పూర్తిగా ప్రతిఘటించి వాటి యొక్క ప్రభావాన్ని తగ్గించుకొని కరుణ వైపు, ప్రేమ వైపు, ధర్మం వైపుగా మనం ప్రయాణం చేయడానికి, మన జన్మ లక్ష్యాన్ని సాధింప చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దీని యొక్క సారాంశం అదే. అంటే ఇక్కడ ఈ యొక్క అష్టకాలు, స్తోత్రాలు, పారాయణాలు అవి ఎలా ఉన్నా సరే, అవి ఏ అక్షరాలుగా ఉన్నా, బీజాక్షరాలుగా ఉన్నా సరే, అందరూ కూడా ఈ యొక్క స్తోత్రాలు, అష్టకాలు, మంత్రాలు జపం చేయవచ్చు. కానీ ఎలా స్మరణ చేయాలి, ఎలా జపం చేయాలి, ఎలా పారాయణం చేయాలనేటటువంటి అభ్యాసం తెలుసుకోవాలి కాస్త. ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే ఈ యొక్క అష్టకాలను పారాయణం చేయొచ్చు. దీనికి స్త్రీలు, పురుషులు, పెద్దలు, పిల్లలు, వర్ణము, వర్గం అనేటటువంటి భేదము లేనే లేదు. కొంతమందికి ఈ యొక్క సంపద పట్ల పూర్తి పరిజ్ఞానం లేక వారు ఏది మాట్లాడుతున్నారో వారికే అర్థం కాక ధర్మం వైపు ప్రయాణం చేస్తున్నటువంటి ఎంతోమంది ఆత్మబంధువులను ప్రతిఘటించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ధర్మానికి విఘాతాన్ని కలిగిస్తున్నారు. ఈ యొక్క స్తోత్రాలను, అష్టకాలను, మంత్రాలను చదవకుండా అడ్డకట్ట వేస్తూ ఉన్నారు. తద్వారా మన హిందూ సమాజానికే తీరని దెబ్బ తగులుతుంది ఎప్పుడైనా సరే. ఇటువంటి అనవసరమైనటువంటి పిచ్చి మాటలు, అబద్ధాలు నమ్మకండి. ఎందుకంటే దానివల్ల సమయం వృధా, మీ ప్రయాణం చేస్తున్నటువంటి మీ గమ్యము అనేది అర్ధంతరంగా ఆగిపోతుంది. మీ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరు. ఇవన్నీ కూడా ఎవరైనా సరే మనిషిగా పుట్టినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ అష్టకాలు, స్తోత్రాలు పారాయణం చేయొచ్చు. తీక్షణ దంష్ట కాలభైరవాష్టకమే కాదు, మహోన్నతమైనటువంటి మహామంత్రాలను కూడా జపం చేయవచ్చు.